Nellore నగరంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన పురాతన నెల్లూరు క్లబ్ నందు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా క్లబ్ ముఖద్వారం, అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ రూముల్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో ప్రసిద్ధిగాంచిన పురాతన నెల్లూరు క్లబ్ రూరల్ నియోజకవర్గంలో ఉండటం ఎంతో గర్వకారణమని అన్నారు. అలాగే క్లబ్ సభ్యులు, కుటుంబ సభ్యులు ఆహ్లాదకరంగా సమయం గడుపుకోవడానికి క్లబ్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షుడు కొండేటి శివారెడ్డి, ఉపాధ్యక్షులు వీరేపల్లి అశోక్, కార్యదర్శి పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ట్రెజరర్ శ్రీహరి, కమిటీ సభ్యులు, క్లబ్కు సంబంధించిన సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నెల్లూరు క్లబ్ చరిత్ర ప్రసిద్ధిగాంచిన నెల్లూరు క్లబ్ ఒక ఘనమైన చరిత్ర ఉంది. ఈనాడు వేగవంతంగా అనేక రకాలుగా అభివృద్ధి జరుగుతూ ఉంది. గతంలో నెల్లూరు క్లబ్ను చూసినప్పుడు, ఇప్పుడు క్లబ్ను చూసినప్పుడు ఆ తేడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా ఆ కమిటీని అభినందిస్తూ నెల్లూరు క్లబ్ సభ్యులకు కూడా నేను చెప్పేది ఏంటంటే, క్లబ్లో 10 మందితో సరదాగా మాట్లాడుకునేదానికి, సమయాన్ని గడిపేదానికి ఎక్కడా కూడా ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా, రాజకీయ భేదాలు, అభిప్రాయ భేదాలు అదేది కూడా లేకుండా ఒక మంచి వాతావరణంలో ఈ క్లబ్ని నిర్వహించుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నెల్లూరు క్లబ్ ఉండటం నేను అదృష్టంగా భావిస్తూ ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాలకి నా చేత ప్రారంభోత్సవాలు చేయించారు. వారికి, క్లబ్ కమిటీకి, అదేవిధంగా సభ్యులకి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.